Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రాజేంద్ర అలాగే పార్వతి ఇద్దరు మాట్లాడుకున్న మాటలన్నింటినీ కూడా పల్లవి వినేస్తుంది. పల్లవి అదంతా విన్న తర్వాత, ఏంటి అక్షయ్ బావా పార్వతి అత్తయ్య కొడుకు కాదా? అసలు ఇదంతా అమ్మమ్మని అడిగితే తెలుస్తుంది అని చెప్పి ఇక పల్లవి అయితే పెద్దావిడ దగ్గరికి వెళ్తుంది. అమ్మమ్మ అమ్మమ్మ అని చెప్పి గట్టి గట్టిగా పిలిచేసరికి ఇక పెద్దావిడ పడుకున్నది కాస్త ఉలిక్కి పడి లేచి, ఏంటే అంత గట్టిగా అరుస్తున్నావు, ఏదో కొంపలంటుకున్నట్టు, ఏం జరిగింది అని చెప్పి ఇక పెద్దావిడ పల్లవిని అడుగుతుంటే, అది కాదు నా అమ్మమ్మ, అసలు నువ్వు నాకు ఏమీ చెప్పట్లేదు, నువ్వు నా దగ్గర చాలా దాచిపెడుతున్నావు అని అనడంతో, ఏం మాట్లాడుతున్నావే, నేను నీ దగ్గర దాచిపెట్టడమేంటి, నువ్వు నా కూతురు కూతురువి, పైగా నా కొడుకు కొడుకుని పెళ్లి చేసుకున్నావు, నా మనవరాలు నా ఇంటికే వచ్చింది, మరి నేను ఎంతో సంతోషపడుతున్నాను, కానీ నీ దగ్గర ఎందుకు దాచిపెడతాను, ఏ విషయం గురించి నువ్వు మాట్లాడుతున్నావు అని అంటుంటే, నానమ్మ నువ్వు ఈ విషయాన్ని దాచిపెట్టకుండా నిజం చెప్పాలి అని అంటుంటే, దేని గురించే చెప్పు, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో కూడా నాకు అర్థం కావట్లేదు అని అంటుంటే, అదే అక్షయ్ బావా నిజంగానే పార్వతి అత్తయ్య కొడుకేనా అని అడగడంతో ఒక్కసారిగా ఇక పెద్దావిడ, అదేం మాటలే అలా మాట్లాడుతున్నావు, అక్షయ్, కమల్ అలాగే శ్రీకర్, ఇక మీ వదిన, తర్వాత వీళ్ళ ఐదుగురు కూడా మీ పార్వతి అత్తయ్య పిల్లలే అని అంటూ ఉంటే, అమ్మమ్మ అదిగో నువ్వు నా దగ్గర నిజం దాచిపెడుతున్నావు, ఇప్పుడు కూడా నువ్వు నిజం చెప్పట్లేదు, చెప్తావా లేదా అని అంటుంటే, ఏం చెప్పాలే నీకు, ఏం చెప్పాలే, మీ మావయ్యకి రెండు పెళ్ళిళ్ళు అయినాయి, మొదటి భార్య అనురాధ, అనురాధకి ఒక కొడుకున్నాడు, ఆ కొడుకు పురిట్లోనే తల్లిని కోల్పోయాడు, వాణ్ణి చూసుకోవడానికి మీ మావయ్య ఈ పార్వతిని పెళ్లి చేసుకున్నాడు. పార్వతి కూడా తన కొడుకు కాకపోయినా సొంత కొడుకు కంటే ఎక్కువగానే అక్షయ్ని చూసుకుంది. అయినా అక్షయ్ నా కొడుకు బిడ్డ, వాడు నాకు మనవడే కదా అని అంటూ ఉంటే దానికి పల్లవి ఓ ఇదా వ్యవహారం అని చెప్పి తన మనసులో అనుకుని, అయితే అక్షయ్ బావా పార్వతి అత్తయ్య కొడుకు కాదన్నమాట అని అంటుంటే, అదేం ప్రశ్నే, పార్వతి అక్షయ్ని కన్న కొడుకుగా చూసుకుంటుందని చెప్పాను కదా, తను ఏ రోజు కూడా తన సవతి కొడుకని అక్షయ్ని వేరుగా చూడలేదు, తను ముగ్గురు కొడుకుల్ని ఒకేలా చూసింది. ఇదిగో ఈ విషయం నేను చెప్పినట్టుగా ఎవరికి చెప్పమాకు, అక్షయ్కి నిజం తెలిస్తే బాధపడతాడు అని అంటుంటే, ఇక జరగవలసిందంతా నేను చూసుకుంటాను అని చెప్పి ఇక పల్లవి వెళ్తూ ఉంటే పల్లవిని పిలుస్తూ, పల్లవి ఇలా రా అని చెప్పి పెద్ద ఆవిడ పిలవడంతో, ఏమైందమ్మమ్మా, ఇంకా ఏమన్నా చెప్పేది మిగులుందా అని అంటుంటే, చూడు పల్లవి, నువ్వు ఈ విషయాన్ని ఇంతటితో మర్చిపో, దీన్ని వేరొకరికి చెప్పి తరువాత అక్షయ్ దాకా తీసుకెళ్లద్దు, నిజం తెలిస్తే అక్షయ్ బాధపడతాడు అని చెప్పి పెద్ద ఆవిడైతే పల్లవితో చెప్తుంటే, నేనెందుకు చెప్తాను అమ్మమ్మ, నువ్వు చెప్పద్దు అన్న తర్వాత కూడా నేను ఎలా చెప్తాను, అస్సలు చెప్పను అని చెప్పి ఇక పల్లవి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతుంది. ఇక పల్లవికి క్లారిటీగా ఈ ఆస్తి మొత్తం అక్షయ్ కన్న తల్లిదన్న నిజం తెలుసుకుని ఇంకా ఎలా అయినా సరే అక్షయ్కి చిల్లి గవ్వ కూడా దక్కకూడదు. అక్షయ్ మీద ఎన్ని రోజుల నుంచి తన కన్న కొడుకులాగా ప్రేమని పెంచుకుంటున్న పార్వతి మనసులో అక్షయ్ అవనిలిద్దరి హాల్లో సోఫాలో పడుకుని ఉన్న అక్షయ్ని చూసి నవ్వుకుంటూ, నేను పెట్టిన బాంబు బాగానే పేలింది, అవని అక్కని జీవితంలో క్షమించడు, ఇక వీళ్ళిద్దరినీ విడగొట్టాం, కానీ ఇంటి నుంచి బయటికి పంపించాలంటే ఏదో ఒకటి చెయ్యాలి కదా అని చెప్పి ఇక పల్లవి అక్షయ్ని చూసి ఒక రకంగా అనుకుంటూ అవని దగ్గరికి వెళ్తుంది. అవని కిచెన్లో ఏదో సర్దుతూ ఉండగా, అక్కా ఏం చేస్తున్నావు అని అడగడంతో, నీకేం కావాలో చెప్పు అని చెప్పి అవని అయితే పల్లవిని అడుగుతుంది. ఇక పల్లవి, అదేం లేదు, అదే బావగారు నువ్వు మాట్లాడుకోవట్లేదా, మీరిద్దరూ ఏదో గొడవ పడినట్టున్నారు అని అడగడంతో దానికి పల్ల పల్లవి మాటలకి అవని అయితే, నువ్వు కోరుకునేది కూడా అదే కదా, కానీ నువ్వేం కోరుకున్నా సరే అది జరగదు. ఆయన కోపం క్షణకాలం, ఆయన మీద నాకు కొండంత ప్రేమ ఉంది, దాని ముందు ఇవన్నీ చిన్న చిన్నవి. అయినా నీకు ఏం కావాలి, నువ్వు ఎందుకొచ్చావో దాని గురించి చెప్పు అని అంటుంటే, ఏంటక్కా అంత కోప్పడుతున్నావు, నేను నీ కోసం ఆలోచించే అలా మాట్లాడుతున్నాను. నువ్వు బావగారు అలా వేరువేరుగా ఉంటుంటే నాకు చాలా బాధగా ఉంది. అయినా నువ్వు బావగారి కోసం ఎన్ని చేశావు, కానీ అవేమీ అర్థం చేసుకోకుండా బావగారు నిన్ను దూరం పెడుతుంటే చాలా బాధగా ఉంది. అసలు బావగారి రోజు జైలు నుంచి బయట ఉండడానికి కారణమే నువ్వు, కానీ బావగారు నిన్ను అర్థం చేసుకోవట్లేదే అని చెప్పి కావాలని మంచిగా మాట్లాడుతూనే ఇక అవని మనసుని విరగ్గొట్టేలా మాట్లాడుతుంది. అవనికి పల్లవి గురించి పూర్తిగా తెలుసు కాబట్టి ఇక పల్లవి అయితే చూడు పల్లవి, అవని అయితే చూడు పల్లవి, నువ్వు మా గురించేమి బాధపడక్కర్లేదులే, మేము సంతోషంగానే ఉంటాం. నువ్వు మరీ ఎక్కువగా ఆలోచించి నీ మనసు పాడు చేసుకోకు. వెళ్ళు, త్వరగా వెళ్ళి నిద్రపో. కడుపులో బిడ్డకి రెస్ట్ కావాలి, ఎందుకంటే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటావు కదా అని చెప్పి ఇక అవని అయితే పల్లవికి కరెక్ట్గా సమాధానమిస్తుంది. ఇంకా అదే టైంలో పార్వతి తన గదిలో నుంచి బయటికి రావడం గమనించిన అవని, ఏంటక్కా అలా మాట్లాడుతున్నావు? అసలు నీ గురించి, బావగారి గురించి నేనెంతలా ఆలోచిస్తాను, కానీ నువ్వేమో ప్రతి క్షణం నా మీద విరుచుకు పడుతూ ఉంటావు. అసలు నేనేం చేశానని? నేను మీ మంచి కోసమే కదా మాట్లాడుతుంది అని చెప్పి ఇక అవని మాట్లాడు పల్లవి మాట్లాడుతుంటే పల్లవి మాటలకి అవని, నువ్వు ఏమీ ఆలోచించక్కర్లేదు, నీ ఆలోచనలు ఎలా ఉంటాయో నాకు బాగా తెలుసు, వెళ్ళు వెళ్ళు ఇక్కడి నుంచి అని అంటుంటే, ఏంటక్కా నేను ఎవరి మంచి కోరుకోకూడదా? అసలు ఇలా మాట్లాడుతున్నావు? అందరి మంచి నువ్వే కోరుకున్నట్టు, ఈ ఏవదాస్తి నీదే అన్నట్టు మాట్లాడుతున్నావు అని అంటుంటే, అవును ఈ ఆస్తి మొత్తం నాది, నా భర్తదే అని చెప్పి అవని మాట్లాడుతుంటే, అదేంటక్కా అలా మాట్లాడుతున్నావు? అయితే ఈ ఆస్తిని అనుభవించే హక్కు నాకు లేదా అని చెప్పి పల్లవి మాట్లాడుతూ ఉంటే పల్లవి మాటలకి, లేదు ఈ ఆస్తి అనుభవించే హక్కు నీకు లేదు, అలాగే కంపెనీ కూడా నా భర్తే చూసుకుంటారు అని చెప్పి ఇక అవని మాట్లాడిన మాటలకి ఒక్కసారిగా పార్వతి షాక్ అయిపోతుంది. అవని మాటలకి పార్వతి, అవని ఏంటి ఇలా మాట్లాడుతుంది? ఈ ఆస్తి మొత్తం అక్షయ్ తల్లిదన్న నిజం అవనికి తెలిసిపోయిందా? అందుకే తను ఇలా మాట్లాడుతుందా? నా పిల్లల్ని వేరు చేసి మాట్లాడుతుంది, అలాగే నా ఆస్తిని వేరు చేసి మాట్లాడుతుంది. అంటే ఈ ఆస్తి మొత్తం అక్షయ్ తల్లిదన్న నిజం తెలుసుకుని నా పిల్లలకి చిల్లి గవ్వ కూడా దక్కనివ్వదా అన్నట్టుగా ఇక పార్వతి రకరకాలుగా ఆలోచిస్తుంది. సరే అక్క సరే, నాకు అర్థమైంది, ఈ ఆస్తి అనుభవించే హక్కు లేదు అంటున్నావు అంతే కదా అని చెప్పి ఇక అక్కడి నుంచి పల్లవి చాలా బాధపడుతున్నట్టుగా వెళ్ళిపోతుంది. అసలు పల్లవి ఏంటి ఇలా మాట్లాడుతుంది? అసలు పల్లవి మాటలు చాలా కొత్తగా అనిపిస్తున్నాయే అని చెప్పి అవని మళ్ళీ తన పని తను చేసుకుంటూ ఉండగా కావాలని పార్వతి దగ్గరికెళ్ళి, అత్తయ్య గారు, అక్క చూసారా ఎలా మాట్లాడుతుందో? దీనంతటికీ కారణం నా భర్ భర్త కమల్ బావే కదా. కమల్ బావ అమాయకుడు కాబట్టే కదా అవని అక్క అంత చులకనగా మాట్లాడుతుంది. తన భర్త తెలివైనవాడు, పైగా ఈ ఆస్తులన్నీ తనే సంపాదించాడు అన్నట్టుగా ఎంత గర్వంగా మాట్లాడుతుందో అవని అక్క. నాకు నాకు ఈ విషయంలో చాలా సిగ్గుగా ఉంది. కమల్ బావ అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకొని వీళ్ళందరూ నన్ను చాలా అవమానిస్తున్నారు అని చెప్పి ఇక అవని అయితే తెగ నటించేస్తూ అక్కడి నుంచి తన గదిలోకి ఒక రకంగా నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. పార్వతి అయితే ఏం మాట్లాడాలో తెలియక తనలో తను ఆలోచించుకుంటూ ఇక తన గదిలోకైతే వెళ్తుంది. రాజేంద్ర, పార్వతి పాలు తీసుకొస్తా అన్నావు, ఏంటి ఒట్టి చేతులతో వచ్చేసావు అని అంటుంటే, అది అది మర్చిపోయానండి, ఇదిగో ఇప్పుడే తీసుకొస్తాను అని చెప్పి పార్వతి కిచెన్లోకి వెళ్తుంది. అప్పటికే కిచెన్లో ఉన్న పల్లవి సారీ అవని, అత్తయ్య గారు ఏంటిలా వచ్చారు, ఏమైనా కావాలా అని అంటూ ఉంటే పల్లవితో అవని మాట్లాడిన మాటలు గుర్తు చేసుకొని కాస్త చిరాకుగా, ఏమక్కర్లేదులే, మీ మావయ్య గారికి పాలు కావాలంట, అవి తీసుకెళ్తానికి వచ్చాను, పాలు ఎక్కడున్నాయి అని చెప్పి ఇక పార్వతి కాస్త చిరాగ్గా మాట్లాడుతుంటే, ఏమైంది అత్తయ్య గారు, ఏమైనా తలనొప్పిగా ఉందా, ఎందుకలా ఉన్నారు అని అంటుంటే, నేనెలా ఉన్నాను, నేను బాగానే ఉన్నాను, కానీ ఇంట్లో వాళ్ళే ఈ మధ్యన కొత్త కొత్తగా ప్రవర్తిస్తున్నారు అని పార్వతి అయితే అక్కడ ఉన్న పాలని వెతుకుతూ ఉంటుంది. అత్తయ్య మీరు వెళ్ళండి, నేను తీసుకొస్తాను, పాలు చల్లారిపోయాయి, మావయ్య గారికి పాలు కాస్త గోరువెచ్చగా ఉండాలి, నేను తెస్తాను కదా, మీరు వెళ్ళండి అని చెప్పి అక్కడి నుంచి పార్వతినైతే పంపించేస్తుంది. ఇక పార్వతి అవని పాలను తీసుకురావడం ఇష్టం లేకపోయినా సరే ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మళ్ళీ రాజేంద్ర, పార్వతి మళ్ళీ ఏమైంది, ఉత్త చేతులతో వస్తున్నావు అని అంటుంటే, మీ పెద్ద కోడలు అవని పాలు తీసుకొస్తానని లోపలికి వెళ్ళమంది అని చెప్పి కాస్త చిరాకుగా మాట్లాడుతుంది. ఏమైంది పార్వతి అలా మాట్లాడుతున్నావు, నా పెద్ద కోడలేంటి, ఏ నీకు కోడలు కదా అని చెప్పి రాజేంద్ర కాస్త నవ్వుతూ మాట్లాడుతుంటే, లేదు అవని మీ పెద్ద కోడలు, మీకు మాత్రమే కోడలు, నాకు కాదు అని చెప్పి ఇక దీర్ఘం తీస్తూ మాట్లాడుతుంది పార్వతి అయితే. పార్వతి ఏం మాట్లాడుతున్నావు, అవని నాకు మాత్రమే కోడలేంటి, అసలు ఎందుకలా మాట్లాడుతున్నావు అని అంటుంటే, నేను బాగానే ఉన్నాను, కానీ ఈ ఇంట్లో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడుతున్నారు. అక్షయ్ నా కన్న కొడుకు కాకపోయినా వాణ్ణి నా కన్న బిడ్డ కంటే ఎక్కువగా చూసుకున్నాను. ఏ రోజు కూడా వాడు నా సవతి కొడుకని నేను వాణ్ణి తక్కువ చేసి చూడలేదు. ఈ ఆస్తి మొత్తం వాడిదే, దానికి ఒప్పుకుంటాను. కానీ ఈ ఆస్తిలో సగభాగం రాసి మిగిలిన నా నలుగురు బిడ్డలకి మీరు అన్యాయం చేస్తున్నారు. పైగా ఇంత ఆస్తి సంపాదించడానికి కారణం అక్షయే అని చెప్పి మరొక మాటని చెప్పారు. ఇదంతా చూస్తుంటే ఈ ఆస్తి మొత్తం అక్షయ్దే అని చెప్పి నన్ను నా పిల్లల్ని నడి రోడ్డును నిలబెట్టేలా ఉన్నారు అని చెప్పి ఇక పార్వతి అయితే రాజేంద్రని నిలదీస్తూ ఉంటుంది. రాజేంద్ర ఒక్క క్షణం పార్వతిలో ఉన్న మార్పుకి చూసి షాక్ అయిపోతాడు. లేచి పార్వతి అని గట్టిగా అరుస్తాడు. ఇక ఇంతలో అవని పాలతో అక్కడికి వస్తుంది. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్న మాటలు విని అవని షాక్ అయిపోతుంది. ఇక రాజేంద్ర అయితే, ఏంటి పార్వతి మతుండే మాట్లాడుతున్నావా? ఇంద ఇందాకటి వరకు అక్షయ్ నా కన్న కొడుకని, వాడే వాడినెప్పుడూ నా సవతి కొడుకని చూడలేదని ఏదేదో చెప్పి ఇప్పుడు ఆస్తి దగ్గరకు వచ్చేసరికి సమాన భాగాలంటున్నావు. అసలు నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావు? ఇదంతా నీ మనసులో పుట్టిన విషయమేనా అని అడుగుతుంటే, చూడండి నేను ఉన్నదున్నట్టుగా మాట్లాడుతున్నాను. మీకు ఐదుగురు పిల్లలు. అక్షయ్ నా కడుపున పుట్టకపోయినా వాడు మీ కన్న కొడుకని ఎలా చెప్తున్నారో అలాగే మిగిలిన వారు కూడా మీ కన్న పిల్లలే కదా. మరి ఇచ్చే ఆస్తి ఐదుగురికి సమానంగా ఇవ్వకుండా సగభాగాన్ని అక్షయ్ పేరును మార్చి మీరు నన్ను నా పిల్లల్ని అవమానిస్తున్నట్టే అని చెప్పి ఇక పార్వతి అయితే కాస్త అక్షయ్ని వేరు చేసి అలాగే ఆస్తి గురించి ఇక రాజేంద్ర దగ్గర మాట్లాడుతుంది. రాజేంద్ర, అర్థమైంది, ఇప్పుడు నాకు అర్థమైంది. డబ్బుల విషయంలో ఆస్తుల విషయంలో బంధాలు బంధుత్వాలు అన్నీ మర్చిపోయి విచ్చలవిడిగా బయట సమాజం తిరుగుతుంది అనుకున్నాను. కానీ అది ఇక్కడే కనిపిస్తుంది. నువ్వు కూడా మారిపోయా పార్వతి. ఆస్తి అక్షయ్ పేరుకి మార్చేసరికి నా పిల్లలు నా కుటుంబం అని చెప్పి వేరు చేస్తున్నావు. అసలు అసలు నువ్విలా మాట్లాడతావని కలలో కూడా ఊహించలేదు అని చెప్పి రాజేంద్ర అయితే ఇక పార్వతితో మాట్లాడుతుంటే, పార్వతి చూడండి, మీరెన్నన్నా సరే నాకు నా పిల్లలకి అన్యాయం చేస్తే ఊరుకోను. ఇచ్చేదేదో ఐదుగురికి సమానంగా ఇవ్వండి, దానిలో నేను ఒక్క మాట కూడా మాట్లాడను. కానీ నా పిల్లలకి తక్కువ చేసి సగభాగం అక్షయ్కి ఇస్తానంటే ఊరుకునేది లేదు అని చెప్పి ఇక పార్వతి మొహం ముడుచుకుని పక్కకి తిరిగి పడుకుంటుంది. ఇంతలో రాజేంద్ర వెనక్కి తిరిగి అవని వైపు చూస్తాడు. అవని అని అనడంతో అవని ఒక్కసారిగా అది మావయ్య గారు మీకు పాలు తీసుకొచ్చాను అని చెప్పి తడబడుతూ మాట్లాడుతుంటే, ఏంటమ్మా ఇప్పుడే వచ్చావా అని అంటూ ఉంటే, అవును మావయ్య గారు ఇప్పుడే వచ్చాను, ఇదిగోండి పాలు తీసుకోండి అని చెప్పి తను ఏది విననట్టుగా పాలని ఇచ్చి అక్కడి నుంచి అవని వెళ్ళిపోతుంది. ఇక రాజేంద్ర అయితే, పార్వతి నీ మనసులో ఇట్లాంటి దుర్బుద్ధి ఎందుకు కలిగిందో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి రాజేంద్ర పార్వతిని అంటూ ఉంటే, పార్వతి చూడండి ఇచ్చేదేదో ఐదుగురికి సమానంగా ఇవ్వండి, లేకపోతే ఆ ఆస్తి మొత్తం ఏ అనాథాశ్రమానికి రాసేయండి, సంతోషంగా దానికి ఒప్పుకుంటాను అని చెప్పి పార్వతి గట్టిగా అరుస్తుంటే, చూడు పార్వతి అవని వింటుంది, ఎందుకు అలా అరుస్తున్నావు అని అంటుంటే, వింటే విననివ్వండి, ఎప్పటికైనా ఈ నిజం తెలియవలసిందే కదా అని చెప్పి పార్వతి అయితే ఇంకా గట్టిగా అరుస్తుంది. రాజేంద్ర ఏం మాట్లాడలేక పాలని అక్కడే పెట్టేసి తను బయటికైతే వచ్చేస్తాడు. అలా రాజేంద్ర బయట అటూ ఇటూ తిరుగుతూ ఉండగా అవని రాజేంద్ర దగ్గరికి వెళ్తుంది. మావయ్య గారు అని పిలవడంతో ఇక రాజేంద్ర అయితే, ఏంటమ్మా ఏమైనా కావాలా అని అంటుంటే, అది మావయ్య గారు మీతో కాస్త మాట్లాడాలి అని చెప్పి అవని చెప్పిన మాటలకి రాజేంద్రకి ఇక అవని గదిలో పార్వతి తన మధ్యలో జరిగిన సంఘటన గుర్తు చేసుకుని అర్థమైంది, నువ్వు మీ అత్తయ్య మాట్లాడిన మాటలన్నింటినీ కూడా విన్నావు కదా అని అంటుంటే, మావయ్య గారు నేను దాని గురించి మాట్లాడటం లేదు, మీరు ఆయన్ని వేరు చేసి అత్తయ్య గారి దగ్గర మాట్లాడుతుంటే నాకు చాలా బాధగా ఉంది అని అంటుంటే, ఏంటమ్మా నువ్వు కూడా మీ అత్తయ్యలాగే మాట్లాడుతున్నావు, నేను నా కన్న కొడుకుని ఎందుకు వేరు చేసి మాట్లాడతాను అని అంటుంటే, అంతే కదా మావయ్య గారు, మీ కన్న బిడ్డలు ఐదుగురు, కానీ ఆస్తిలో సగభాగం ఆయనకి మాత్రమే రాసి మిగిలిన సగభాగాన్ని మిగతా నలుగురికి పంచుకోమంటే అక్కడ మీరు ఆయన్ని వేరు చేసినట్టే కదా. మీకు ఐదుగురు పిల్లలు సమానం అన్నప్పుడు ఆ ఆస్తిని కూడా సమాన భాగాలుగా ఇవ్వాలి కదా, మరి ఆయన్నెందుకు వేరు చేస్తున్నారు అని చెప్పి ఇంకా అవని అయితే చాలా మంచిగా రాజేంద్రని అడుగుతుంది. రాజేంద్ర, చూడమ్మా అవని, నీకు ఇవన్నీ తెలీదు, అక్షయ్ ఈ ఇంటి వారసుడు, లేదు లేదు ఈ ఆస్తికి వారసుడు, ఈ ఆస్తి మొత్తం వాళ్ళ అమ్మ అనురాధది, అనురాధ ఇచ్చిన ఆస్తిని అంచెలంచెలుగా పెంచి ఇక్కడ దాకా తీసుకొచ్చాను. ఒక విధంగా ఈ ఆస్తి పెరగడానికి కారణం కూడా నీ భర్త అక్షయ్దే. నీ మంచితనం, నువ్వు ఆస్తిని ఐదు భాగాలు చేయమంటున్నావు, కానీ ఈ ఆస్తి వాడిదే, వాడి సొంతం, వాడు ఇస్తేనే మేం తీసుకోవాలి అని అంటుంటే, చూడండి మావయ్య గారు, ఈ నిజం ఆయనకి తెలిస్తే ఆయన మనసు ముక్కలైపోతుంది. ఆయన కృంగిపోతాడు. వాళ్ళ అమ్మ అత్తయ్య గారన్న సంగతి, అత్తయ్య గారు కాదన్న సంగతి ఆయనకి తెలిస్తే కుమిలిపోతారు. అందుకే అందుకే మీరు ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోండి. అత్తయ్య గారు అన్నట్టు ఆస్తిని ఐదుగురికి సమానంగా పంచండి. ఈ విషయాన్ని ఈ రోజుతోనే మర్చిపోండి అని చెప్పి ఇక అవని అయితే రాజేంద్రకి చెప్పడంతో రాజేంద్ర, నీలాంటి కోడల్ని నేనెక్కడా చూడలేదు. ఆస్తిలో సగభాగం నీ భర్తకిస్తానంటే వద్దని అంటున్న అమ్మాయిని నిన్నే చూస్తున్నాను. ఇచ్చిన ఆస్తి తక్కువైందని పెద్దవాళ్ళతో గొడవ పడేవాళ్ళు ఉన్నారు ఈ రోజుల్లో. కానీ ఇచ్చే ఆస్తిని వద్దని నీ మరుదులకి ఆడపడుచులకి ఇమ్మంటున్నావు. నీలాంటి నీలాంటి కోడలు మా కుటుంబంలోకి రావడం నిజంగా మేం చేసుకున్న అదృష్టం అని చెప్పి ఇక రాజేంద్ర అయితే అవని తల మీద చెయ్యి వేసి నిమురుతూ ఇక అవనికి thanks చెప్తుంటాడు. ఇదంతా ఇలా ఉండగా పల్లవి అయితే ఎలా అయినా సరే అక్షయ్ని అలాగే అవనిని ఇంటి నుంచి బయటికి గెంటేయడానికి మరొక కొత్త ప్లాన్ వేస్తూ ఉంటుంది. రానున్న ఎపిసోడ్స్లో మరింత ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back.